ఈ వారం థియేటర్స్లోకి పలు సినిమాలు వస్తే వాటిలో నటుడు వరుణ్ సందేశ్ నటించిన చిత్రం కానిస్టేబుల్ కూడా ఒకటి. ఓ క్రైమ్ ఇన్వెస్టిగేషన్ థ్రిల్లర్గా వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ: మోకిలా మండలం శంకరపల్లి అనే చిన్న గ్రామంలో ఆకస్మికంగా కొన్ని హత్యలు వరుసగా అతి దారుణంగా జరుగుతూ ఉంటాయి. ఆడ మగ అని తేడా లేకుండా జరుగుతున్న ఈ హత్యలు పోలీసులకి కూడా పెద్ద సవాలుగా మారుతాయి. అయితే ఈ ఊరి పోలీస్ స్టేషన్లో కానిస్టేబులే కాశీ, వరుణ్ సందేశ్. అయితే ఈ హత్యలు తన మేనకోడలు కీర్తి, నిత్యశ్రీ వరకు కూడా వస్తాయి. ఈ క్రమంలో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన కాశీ ఎవరిని అయితే నిందితులు అనుకుంటారో వాళ్లు కూడా చంపబడతారు. మరి అసలు ఈ హత్యలు చేస్తుంది ఎవరు? ఎందుకు చేస్తున్నారు? అందుకు గల కారణం ఏంటి? చివరికి కాశీ వారిని పట్టుకున్నాడా లేదా అనేది ఇందులోని అసలు కథ. ప్లస్ పాయింట్స్: ఈ చిత్రంలో ఉన్న మెయిన్ పాయింట్ ఓకే అని చెప్పొచ్చు. ఈ మధ్య కాలంలో వస్తున్న రొటీన్ మర్డర్ క్రైమ్ థ్రిల్లర్స్కి కొంచెం భిన్నంగా ట్రై చేశారు. దానికి అనుగుణంగా సాగే కొన్ని సన్నివేశాలు పర్వాలేదు అనిపిస్తాయి. కొంతమేర వరకు మైంటైన్ చేసిన సస్పెన్స్ ఫ్యాక్టర్ బాగుంది. అలాగే కొన్ని ట్విస్ట్లు కూడా పర్వాలేదు. ఇక hero Varun Sandesh okay range పెర్ఫార్మెన్స్ని అందించాడు అని చెప్పవచ్చు. కానీ యాక్షన్ పార్ట్ మాత్రం తన వరకు బాగుంది. నాచురల్గా ఆ బ్లాక్స్ ఉంటే అందులో వరుణ్ సందేశ్ బాగా కనిపించాడు. ఇక తనతో పాటుగా హీరోయిన్ మధులిక సినిమాలో బాగుంది. కానీ వీరితో పాటుగా సెకండాఫ్లో యువ నటి భవ్యశ్రీ సాలిడ్ పెర్ఫార్మెన్స్ని చూపించింది. తన రోల్ని షేడ్స్ అన్నిటినీ ఆమె చక్కగా ఎస్టాబ్లిష్ చేసి తన రోల్కి ప్రాణం పోసింది. ఇక తన తండ్రిగా దువ్వాసి మోహన్ కూడా తన రోల్తో మెప్పిస్తారు. మైనస్ పాయింట్స్: ఈ సినిమాలో ఒక డీసెంట్ సందేశంతో కూడిన లైన్ని క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఎలిమెంట్స్ ఇచ్చే రీతిలో ప్లాన్ చేశారు. కానీ దీనిని ఇంకా బెటర్గా వాతావరణం క్రియేట్ చేసి ఎస్టాబ్లిష్ చేసి ఉంటే బాగుండేది. కేవలం కొన్ని సీన్స్ వరకు తప్పితే ఈ సినిమాలో అనవసర సన్నివేశాలు ఉన్నాయి. ఫస్టాఫ్లో అసలు ఆ ఐటెం సాంగ్ ఎందుకో అర్థం కాదు. ఆ సాంగ్లో కనిపించిన నటి కూడా అందుకు సూట్ కాలేదు. అలాగే హీరోయిన్ రోల్ కూడా పెద్దగా ఏమీ లేదు. ఏదో పెట్టాలి కాబట్టి పెట్టారు తప్పితే తనకి పెద్దగా ఇంపార్టెన్స్ లేకుండా పోయింది. వీరితో పాటుగా వరుణ్ సందేశ్ ఇంకా బెటర్గా పెర్ఫామ్ చేయాల్సింది. ఇంకా కొన్ని సన్నివేశాలు లాజిక్ లేకుండా కనిపిస్తాయి. ఒక మూగవాణ్ణి అనుమానంతో పట్టుకుంటాడు, శుభ్రంగా కొడతాడు కూడా. కానీ కనీసం అతనికి ఎవరు ఆ మాస్క్ ఇచ్చారు అనే దాన్ని ఓ సైన్ లాంగ్వేజ్ తెలిసినవారితో చెప్పించుకొని స్కెచ్ని కూడా గీయించుకోలేకపోయారా అనిపిస్తుంది. అంతేకాకుండా కాశీ చిమ్మ చీకట్లో ఓ చెరువులో దూకేసి ఓ గొలుసు కనిపెట్టేస్తాడు. ఇలా కొన్ని కొన్ని సన్నివేశాలు మాత్రం చాలా సిల్లీగా ఉన్న ఆసక్తిని తగ్గించేలా చేస్తాయి. వీటితో పాటుగా కథనం చాలా వరకు ఊహాజనితంగానే సాగుతుంది. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై రెండు.